హాయ్ అండి, welcome back to our channel SubbuBujji Official. బాగున్నారు? ఎలా అయితే నేను మళ్ళీ అయితే హాస్పిటల్కి అయితే వచ్చేసామండి. పోయినసారి చెప్పాం కదా కడుపులు నొప్పితో నేను ఇక్కడికి వచ్చానని బాగా చెప్పాడు కదండి. ఇంకా అలాగే ఈరోజు కూడా కొంచెం పెయిన్గా ఉందని చెప్పి మళ్ళీ వచ్చాను. మళ్ళీ రమ్మంటే ఈసారి ఏం లేదు అంతా తగ్గిపోయిందని చెప్పి ఒక ట్యాబ్లెట్ రాసి ఇచ్చారు. ఇంకా అది మింగితే అంతా తగ్గినట్టేనండి. నువ్వు చెప్పావా, సంతోషపడుతున్నావా నువ్వు తగ్గిందని?
అంతే బుజ్జి అయిపోయింది. బుజ్జి. ఓకే అండి, మొత్తానికి అయితే వచ్చిన పని అయితే అయిపోయింది. ఇక్కడ ఈ జయ నర్సింగ్ హోమ్ పక్కనే ఒక భోజనం హోటల్ ఉంది.
ఎమ్మటనే గంట కూడా పట్టల.
అక్కడికి వెళ్ళి నేను మా అత్త బుజ్జి కలిసి ముగ్గురు కలిసి భోజనం చేయబోతున్నాం. అక్కడ ముద్దపప్పు ఆవకాయ అక్కడ ఫేమస్ అంట.
అది కాక మళ్ళీ
చూద్దామండి ఎలా ఉంటుందో ఏం కథ మీకు చూపిస్తాను చూడండి. చాలా బాగుండిద్ది అనుకుంటున్నాను, చాలా బాగుండిద్ది. ఇంతకుముందు నేను ఒకసారి ట్రై చేశాను, బాగుండిద్ది, చూపిస్తాను చూడండి.
ఎప్పుడు
అంతకుముందు మా అక్కయ్యతో పాటు వచ్చినప్పుడు, అంటే ఒకసారి నేను మా అక్కయ్యకి ఇక్కడే చూపించిందండి.
మా వదినకి కూడా సేమ్ ప్రాబ్లం.
అప్పుడు మా అక్కయ్యతో పాటు నేను వచ్చాను, వచ్చినప్పుడు నేను చూపించాను. అప్పుడు వెళ్ళి తిన్నాము, చాలా ఎక్సలెంట్గా ఉంది. అయితే చూపిస్తాను చూడండి.
మేము వచ్చినప్పుడు బంద్ అయిపోయింది అది. రెండు
ఓకే అండి, మొత్తానికి అయితే మేము మమతా హాస్పిటల్ పక్కన, మమతా హాస్పిటల్
జయ నర్సింగ్
జయ నర్సింగ్ హోమ్ పక్కన అండి, హాస్పిటల్ పక్కన ఇక్కడ చిన్న హోటల్ ఒకటి ఉంది, భోజన హోటల్. ఇక్కడ చాలా బాగుంది టిఫిన్ భోజనం అయితే. అంతకుముందు నేను 2 టైమ్స్ ట్రై చేశాను. ఇప్పుడైతే ఏమేమి కర్రీస్ చేస్తారో చూపిస్తాను, చూస్తాను. ఓకే అండి, ఫస్ట్ పులిహోర. ఫస్ట్ పులిహోర వేస్తారు,
పులిహోర ఎక్కువ
వేస్తారు కావాలంటే.
సారు
వంకాయ అది నాకొద్దు, వాళ్ళకి పప్పు, పప్పు గట్టి పప్పు, ముద్దపప్పు లేదా
ఓకే. ఉంది.
ఇప్పుడు అన్నం
చట్నీ. ఏం చట్నీ అండి ఇది? ఏం చట్నీ ఇది?
దొండకాయ టమాటా చట్నీ.
దొండకాయ టమాటా చట్నీ. దొండకాయ టమాటా చట్నీ, పప్పు, ఫ్రై, ఆలు ఫ్రై,
బంగాళదుంప
ఆలు ఫ్రై.
సూపర్ ఉంది. ఏంది నాకు కొంచెం
అదే చూస్తున్నా.
కావాల్సినంత తినొచ్చు, వైట్ రైస్ కానీ కర్రీస్ కానీ ఏదైనా.
మనం తినలేం కాబట్టి వాళ్ళు ఫుల్ మీల్స్ మనం తిన్నాం తినమంటారు, కానీ మనం ఎందుకంటే ఎక్కువ తినలేం.
నేను మొత్తం ఇది టేస్ట్ చేద్దాం, రుచి అయితే టేస్ట్ చేద్దాం. సూపర్గా ఉందా?
పులిహోర.
సూపర్గా ఉందా టేస్ట్ అయితే? అలాగే నెయ్యి కూడా ఉందండి ఇక్కడ.
నాకు నెయ్యి సగము. ముద్దపప్పు.
ముద్దపప్పు,
దాంట్లో ఏం కాంబినేషన్?
ముద్దపప్పు, నెయ్యి, ఆవకాయ, నిమ్మకాయ పచ్చడి అనుకుంటుంది.
ఇదేం పచ్చడి? ఓపెన్ చేస్తా.
ఓపెన్ చేయండి.
ఈ గ్లాస్లో వాటర్ అన్న పోయి
పోయి ఆగిపోయి. ఓకే అండి, ఇక్కడైతే స్పెషల్ నెయ్యి కారం సేమ్.
నెయ్యి అక్కడ పోసి
నెయ్యి కారం అది.
రోని నిమ్మకాయలు.
నెయ్యి కారం, ముద్దపప్పు, నెయ్యి కాంబినేషన్ తోటి. ఓకే అండి, ఎక్కడైతే ముద్దపప్పు, నెయ్యి కారం పక్కన ఉందా కారం, ఈ రెండు కాంబినేషన్ తోటి
ఇప్పుడు దాకా వీడియో ఆన్ చేయలేదా?
తింటండి. ఇందాక వీడియో ఆన్ చేయలేదండి, మర్చిపోయా. ఇదిగోండి ముద్దపప్పు నెయ్యి కారం
బాగుంది.
సూపర్ ఉంది టేస్ట్ అయితే.
మేము భోజనం చేసిన హోటల్ ఇది, మమత. ఇది చూపి నీవేంది చూపించినాలే.
చూపి
మమ్మల్ని కూడా హాస్పిటల్ తీసుకుని పోదాం. అరికాలు జలపడుతుందంట కడియాల హాస్పిటల్కి. దారి
థైరాయిడ్ చూసుకునేది చెప్తారా? 2 సంవత్సరాలు అయ్యింది.
బస్సులు
అలా పోతే మన వాటలు తెలుస్తుందా?
పోయినసారి ఆడాజీ ఇవన్నీ షాపులే,
ఎడిగిన పోతుందా కట్టి
అయితే
డ్రెస్సులు, మళ్ళీ ఫ్యాన్సీ షాపులు చాలానే ఉన్నాయి ఈడ.
గడేస్తాము బజారు
బీరు.
మీరా?
అలా చెప్పులు చెప్పుల షాప్ ఉంది.
ఓకే అండి, దారి మధ్యలో పుచ్చకాయ తింటాం ఆగాము. బుజ్జి పుచ్చకాయ కొనబోతుంది వాళ్ళ అమ్మ అన్న బుజ్జి. నాకొద్దు, నాకొద్దు, నువ్వు అత్తే తినండి.
నీకు కూడా
నాకొద్దు. జమలు జమ అసలు ఏది తిన్ను. గాయస్ మొత్తానికి అయితే హాస్పిటల్ చిలకలూరిపేట అంతా తిరిగి చివరికి అటు చేసి ఇటు చేసి ఎండబడి ఇంటికి అయితే వచ్చామండి. దారిలో వచ్చేటప్పుడు ఒక రెండు డబ్బాలకి కోకోనట్ వాటర్ తెచ్చుకున్నాం, కొబ్బరి నీళ్ళు తెచ్చుకున్నాం.
రెండు డబ్బాలు కొబ్బరి.
ఎందుకంటే ఎండలు బాగుండేసరికి తాగాలని చెప్పి తెచ్చామండి. ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.